Welcome back to prime time debate. అడవుల్లో మావోయిస్టుల్లో చీలికలు వచ్చాయా, విభేదాలు వచ్చాయా? రెండు లేఖలు రెండు రకాల భిన్నాభిప్రాయాల్ని వ్యక్తం చేస్తున్నాయి. ఒకటి, ఆయుధాలను వదిలేస్తామంటే చివరి కొన ఊపిరి వరకు ప్రజాబాటలోనే ఉంటాం, పోరాట పటిమతోనే ఉంటాం, ఎట్టి పరిస్థితుల్లో వదిలేదులే అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కాంబోజ్ వెంకటేశ్వర్లు గారు గతంలో గెరిల్లా యుద్ధాన్ని కూడా సిద్ధం కావాలంటూ ఒక లేఖ రిలీజ్ చేశారు. ఆ తర్వాత మావోయిస్టు వ్యవస్థాపక దినోత్సవాలు జరుపుకుంటామంటూ కూడా ప్లాన్ చేశారు. బట్ ఇప్పటివరకు కూడా కేంద్ర కమిటీ పొలిట్ బ్యూరో సమావేశాలు ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితుల్లోకి మావోయిస్టు పార్టీలు వెళ్ళిపోయాయి. దీంట్లో రెండు రకాలైనటువంటి లేఖలు. ఒకటి మల్లోజులు రాసినటువంటి పోరాట విరమణ పేరుతోటి, అభయన పేరుతోటి విత్ the photo, ఆ తర్వాత ఆడియో ఫైల్ చాలా సీరియస్గానే నడుస్తుంది. ఇంకోవైపు ఇంకో వర్గం గణపతి కానీ, మల్లా రాజిరెడ్డి కానీ, లేదంటే కోసా కానీ, వీళ్ళంతా సాయుధ పోరాటంతోనే ఉంటాం, పోరాట పటిమనే ముందుకు తీసుకెళ్తాం, మావోయిస్టులు అంతం చేసినా మావోయిజం మాత్రం అంతం కదంటూ మావోయిస్టుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. ఈ రెండు విభేదాలను ఎట్లా చూస్తున్నారు?
Good evening iNews viewers and తోటి ప్యానల్ మెంబర్స్కు. అంటే ఇవాళ మావోయిస్ట్ పార్టీలో కొన్ని జరిగిన వాటి వాస్తవమే, కానీ అది ఎప్పటి నుంచి 1968 నుంచి ఇప్పుడు 25 దాదాపు 57 58 ఇయర్స్కి వెళ్ళి ఫస్ట్ సిపిఎంఎల్ పార్టీ నుంచి పీపుల్స్ వార్ పార్టీ నడిచినటువంటి దానిలో నుంచి అంటే కమ్యూనిస్టు పార్టీకి జరగాల్సినటువంటి ఎలా ఉందంటే ఒక జనశక్తి, ప్రజాపంథ, పనిపక్ష, యూసీసీఆర్ఎంఎల్, దాంట్లో జనశక్తిలో కుర్రరాజన్న వర్గము, మారోజు వీర వర్గం, పీపుల్స్ వార్లో కూడా చాలా విభిన్నంగా జరిగిన తర్వాత 2004లో వైఎస్ రాజశేఖర చర్చలు వచ్చిన తర్వాత ఆ చర్చల్లో గ్లోబలైజేషన్కు దగ్గరలో ఉండడం వల్ల ఈ సెల్ ఫోన్ వ్యవస్థ రావడం వల్లనే మావోయిస్టు పార్టీకి తీవ్ర ఇబ్బంది జరిగింది.
అవును.
అంతరుద్యమం అనేది ఏం లేదు. నేను ఏమంటే గ్లోబలైజేషన్ తగ్గట్టుగా ఒక కేంద్ర కమిటీ సభ్యుడు తనకున్న అధికారంతో ఏదైనా విషయం చెప్పొచ్చు, కానీ మిగతా వాళ్ళు వ్యతిరేకించవచ్చు. ఎందుకంటే ఇవాళ జరుగుతుందంతా లిబరేషన్ మీద, గ్లోబలైజేషన్ మీద, పోలరైజేషన్ మీద నడుస్తుంది కాబట్టి ఇవాళ ఆపరేషన్ కగార్ మీద 22 నెలలుగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న దాడి అన్ని అంటే అన్ని
కానీ ఒక అధికార ప్రతినిధిగా పార్టీని కాదని తన సొంత నిర్ణయాన్ని బయటపెట్టారు. కిషన్ జీ లొంగుబాటు తర్వాత, బాలకృష్ణ ఎన్కౌంటర్ తర్వాత, సుజాత లొంగుబాటు తర్వాత. సో ఇది కుట్రపూరితంగా ఉంది. పార్టీ సిద్ధాంతాలని కాదని సొంత నిర్ణయాలను అధికార ప్రతినిధిగా ఎట్లా ఇస్తారన్నది ఒక ప్రశ్న ఇప్పుడు అదే మావోయిస్టులోంచి.
అంటే ఈ ప్రశ్న ఏంటంటే మీరు అసలు ప్రశ్నలో ఏముందంటే ఆయన వ్యక్తిగతం కావచ్చు కదా. ఒక ఒక ఇప్పుడు 43 సంవత్సరాలకెళ్ళి దండకారణ్యంలో ఒక యూజీగా ఉన్న వ్యక్తి ఆయన సొంత అభిప్రాయం చెప్పిండు కావచ్చు. ఎందుకంటే గ్లోబలైజేషన్ తట్టుకోలేకపోతున్నాం, రష్యా, చైనా, నేపాల్లో ఉన్నట్టు పరిస్థితులు ఇక్కడ లేవు కాబట్టి ఇలా భారతదేశంలో ఉన్నటువంటి 6-7 రాష్ట్రాల యొక్క అభ్యున్నతం కోసం, ఆదివాసుల కోసం, అక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం ఈ సనాతన సర్కార్ నడవడం లేదు కాబట్టి ఉన్నటువంటి ఈ ఇప్పుడు అమిత్ షా, మోడీ జరుగుతున్నటువంటి నరరూపం జరుగుతున్న పరిస్థితులలో ఆయన స్టేట్మెంట్ ఇవ్వచ్చు. కానీ ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఖండించి మళ్ళీ యాక్సెప్ట్ చేసుకో. ఇవాళ పార్టీలు ఎట్లా రిక్రూట్మెంట్ జరుగుతుందంటే కొన్ని తప్పులు జరుగుతాయి. తప్పులు జరిగినంత మాత్రాన ఆయుధాలు పక్కన పెట్టండి, మీ మీద గెర్రెల దాడులు చేస్తాం అనేది కూడా జరగదు. ఎందుకంటే ఒకానొక టైంలో పెద్ద మేధావులు కూడా కొండపల్లి సీతారామయ్య తప్పులు చేసినప్పుడు కూడా గణపతి గారు కూడా వ్యతిరేకించిన తర్వాత జరిగిందంటే ఇప్పుడు చారు మహేంద్ర దగ్గర నుంచి ముందు ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు ఈ 57, 58 చరిత్రలో చూసుకుంటే తప్పులు కొన్ని సెల్ఫ్ డిక్లరేషన్ జరుగుతుంటాయి. సెల్ఫ్ డిక్లరేషన్లో కొంత వ్యతిరేకిస్తారు, కొన్ని యాక్సెప్ట్ చేస్తారు. కాకపోతే పీపుల్స్ వార్ పార్టీకి ఉన్న గొప్పతనం ఏంటంటే మావోయిస్ట్ పార్టీకి 45 సంవత్సరాల ముందు నుంచి కేంద్ర కమిటీ 45, 45, 46 మంది ఉండేది. కానీ ఎప్పటికీ ఒక కమిటీ వ్యక్తి ఎన్కౌంటర్ కాగానే మిగతా వాళ్ళు రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఇలా సత్యనారాయణ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు చనిపోయిన తర్వాత నాకు తెలిసి రిక్రూట్మెంట్ అయి ఉంటుంది. ఎందుకంటే అది ప్రజలకు తెలియదు. అప్పుడు ఉన్నటువంటి వ్యవస్థకు ఇప్పుడున్నటువంటి వ్యవస్థకు చాలా డిఫరెంట్ ఉంది. అప్పుడు జర్నలిస్టులు పోయేది, ఇంటర్వ్యూలు తీసుకునేది. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఎందుకంటే అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది మావోయిస్ట్ పార్టీకి. ఇవాళ బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరు మీద తీవ్రంగా ప్రజల మీద విధ్వంసం చేస్తుంది. ఎందుకంటే ఇలా ఒక్క అంశమే కాదు, ఇలా ఖనిజ సంపద కోసం కానీ, అడవి సంపద కోసం కానీ, అక్కడ ఉన్నటువంటి హక్కుల కోసం సనాతన సర్కార్ పేరు మీద స్కూళ్ళు కానీ హాస్పిటల్స్ కానీ చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ గూగుల్ మ్యాప్ పోని పరిస్థితులు కూడా ఉండే ఒకప్పుడు. ఇప్పుడున్న పరిస్థితులలో ఉంటుందా ఉండదా అనేది మనం చెప్పలేము. ఒకవేళ కేంద్ర కమిటీ సభ్యులు వేరే రూపకంగా వేరే స్టేట్మెంట్ ఇచ్చేస్తే అది ఏ రూపకంగా జరిగింది. ఇంకొకటి ఏంటంటే
దాంట్లోనే కోవట్టులు ఉన్నారు, కోవట్టు పాలిటిక్స్ దీంట్లో కూడా జరుగుతున్నాయి అన్నది ప్రధానం.
నేను ఇప్పుడు అదే చెప్పబోతున్నా, అదే
ఎందుకంటే ఇద్దరు కేంద్ర కమిటీ సభ్యులు ఒక దగ్గర ఉన్నటువంటి విషయం ఇంటర్నల్ నుంచి బయటికి, అంటే కనీసం మీడియా కూడా రాకముందుకే వాళ్ళ ఎన్కౌంటర్ కూడా జరిగిందంటే సో ఎంత పెద్ద ఎత్తున ఒక కోవర్టిజం నడుస్తోంది మావోయిస్టుల్లోనే, ఇది ఖచ్చితంగా కొన్ని విభేదాలు దీంట్లో ఉన్నాయన్న దానికి ఎన్కౌంటర్ సాక్ష్యం కనిపిస్తోంది.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఎన్కౌంటర్ జరిగి కేంద్ర కమిటీ సభ్యులు సత్యనారాయణ రెడ్డి గారు, రామచంద్ర రెడ్డి గారు చనిపోయినారంటే అది ఫేక్ ఎన్కౌంటరే. కానీ వాళ్ళకు సెక్యూరిటీ 2-3 అంచెల విధానం ఉంటుంది.
అవును అవును.
కానీ సపరేట్గా వాళ్ళని ఎట్లా తీసుకొచ్చారంటే 100% దీని వెనకాల కుట్ర దాగి ఉంది. ఆ కుట్ర ఏందని ఇప్పుడు తెలియదు. ఇంక ఇప్పుడు వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వలే, ఎవరు ఈ కుట్రలో ఇట్లా మేము బలైపోయినాము, మా అమరులు చనిపోయారనే విషయం ఇంకా రాలే. ఎందుకంటే దీని వెనకాల గవర్నమెంట్ ఎవరైనా ఆధీనంలో ఉండి, ఒక కొరియర్ వ్యవస్థ ఆధీనంలో ఉండి గవర్నమెంట్ దగ్గర ఉండి వాళ్ళతో ఎక్కడ ఇంపార్టెంట్ నాయకులు ఉన్నారు, ఎక్కడ సెంట్రల్ కమిటీ ఉంది, ఎక్కడ సీసీ ఉందని చూసుకొని అక్కడే పట్టుకొని చంపడం జరుగుతుంది తప్ప వాళ్ళకు మూడంచెల విధానం ఉంటుంది, 100% దొరకడానికి ఛాన్స్ ఉండదు. కాకపోతే ఈ వ్యవస్థ అంటే కొరియర్ వ్యవస్థ ఏమన్నా డిఫరెంట్ అయిపోయి షార్ట్ రేట్లో పట్టుకుని, ఎందుకంటే ఉన్న మంది ఎంతమందో తెలియదు సీసీ మెంబర్స్. ఇక్కడ ఏంటి 40,000, 50,000, 60,000 మంది ఇప్పుడు cobra commandos, CCRPF, BSF, Tripura lines ఇవన్నీ ఉండడం వల్ల అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి చెప్పలేకపోతున్నాం. కాబట్టి సీసీ ఇప్పుడు కొరియర్ వ్యవస్థ దెబ్బతిన్నదా, దొంగచాటుగా దెబ్బ కొట్టిరా, శత్రువు దెబ్బ కొట్టినా అనేది క్లారిటీగా మనం ఇవ్వలేము. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి పరిస్థితుల్లో ఎంతో ఇప్పుడు గెరిల్లా యుద్ధం నేర్చుకున్నటువంటి వారు 40 ఏళ్ళకెళ్ళి వాళ్ళే డైరెక్ట్గా చనిపోవడం వెనకాల ఇది వాళ్ళు కూడా యోధులు. నేను ఏమంటున్నానంటే వాళ్ళు ఆల్రెడీ 65, 67, 68, 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళు, 43, 44 ఏళ్ళు యూజులు ఉన్న వాళ్ళే.
అవును.
అంటే వాళ్ళకు తెలుసు ఎటు నుంచి శత్రువు అవుతాడని. అంటే ఇలా ఇమ్మీడియట్గా చనిపోయారంటే దాని వెనకాల కోణం దాగి ఉంది. గవర్నమెంట్ ఏమైనా, గవర్నమెంట్లో కూడా ఏమైనా వ్యవస్థలు ఉన్నారా, గవర్నమెంట్ దగ్గర ఏమైనా ఉన్నారా, ఒకవేళ సెంట్రల్ కమిటీ మెంబర్లో మామూలు మా దండకారణ మెంబర్ ఎవరైనా వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళను కోవర్టుగా తయారు చేసుకొని ఎక్కడ ఉన్నది డన్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉంది పరిస్థితులు ఎక్కడ ఉన్నాయి, టెంట్లు ఎక్కడ వేసారు అని మొత్తం చూసుకొని శాటిలైట్ ద్వారా పట్టుకొచ్చి కొట్టిన చంపిన మార్గాలు కూడా చాలా ఉన్నాయి. ఇలా ఏంటంటే
సో ఈ లేఖ కూడా కోవర్టిజంలో భాగంగానే చూడొచ్చా?
లేదు, అది నేను అట్లా ఏమంటున్నానంటే ఒక లేఖలు కేంద్ర కమిటీ వచ్చిన తర్వాత కేంద్రం అంటే ఆ లేఖ ఎప్పుడు ఖండిస్తేనే కేంద్ర కమిటీ ఇచ్చినట్టు లెక్క, ఖండించినంత వరకు అది కేంద్ర కమిటీ ఇచ్చినట్టు లెక్క.
మొదటి లేఖ
ఎందుకంటే ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇప్పటికీ చరిత్ర చెప్పుకుంటూ పోతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి, సుప్రీంకోర్టు ఢిల్లీలో విత్ ఇన్ the ఇండియాలో పుట్టినటువంటి పీపుల్స్ వార్ మావోయిస్ట్ పార్టీ వాళ్ళని పేరుకే ఎన్కౌంటర్ల పేరు మీద దాదాపు 36 నుంచి 40 వేల మందికి చంపారు.
ఖండన కూడా వచ్చింది, ఖండన కూడా వచ్చింది.
అన్ని ఫేక్ ఎన్కౌంటర్లు. చంపొద్దని జీవోలు ఇచ్చినా కూడా పట్టుకొచ్చి కాల్చిర్రు. పోలీసుల మీద హత్యానేరం కింద కూడా కేసులు బుక్ అయినాయి. ఇదే మన హైదరాబాద్ హైకోర్టులో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైకోర్టులో ఉన్నటువంటి ఏపీసీఎల్సీ వాళ్ళు పోరాడిన దాంట్లో హత్యానేరం కింద కూడా అయినాయి. కానీ వాటికి నేరం మళ్ళీ పోలీసులకు. అంటే ఇవాళ భారతదేశంలో కగారు పేరు మీద విధ్వంసం జరుగుతుంది, మోడీ గారిది, ఈ అమిత్ షా గారిది. అంటే రేపు రాబోయే కాలంలో మార్కిజం ఉంటుందా, లెనినిజం ఉంటుందా అని పక్కన పెట్టేస్తే ఇలా జరిగే పరిణామాలని ప్రజలు గ్రహిస్తున్నారు.
Right
కాకపోతే ఈ గ్లోబలైజేషన్కు తగ్గట్టుగా వాళ్ళు రూట్ మ్యాప్ తీసుకోలేకపోతున్నారు మావోయిస్ట్ పార్టీ వాళ్ళు.
right. Seshu sir, good evening.